యంగ్ టైగర్ ఎన్టీఆర్ ప్రస్తుతం పాన్ ఇండియా మార్కెట్లో ఫోకస్ చేశారు. త్రిబులార్ సినిమాతో వచ్చిన క్రేజ్ని నెక్స్ట్ లెవెల్లో తీసుకొని వెళ్లాలని అనుకుంటున్నారు ఎన్టీఆర్. అందులో భాగంగా ఇప్పటికే కొరటాల శివ దర్శకత్వంలో దేవర సినిమాని పాన్ ఇండియా ప్రాజెక్టుగా చేస్తున్నారు. మ్యాక్సిమమ్ మూవీ షూటింగ్ కంప్లీట్ అయినట్లు తెలుస్తుంది. దీని తర్వాత ఎన్టీఆర్ బాలీవుడ్ ఎంట్రీ ఇస్తున్న వార్ టూ మూవీ షూటింగ్లో బిజీగా కాబోతున్నారు ఎన్టీఆర్. ఇప్పటికే ఈ సినిమా రెగ్యులర్ షూటింగ్ స్టార్ట్ అయింది. హృతిక్ రోషన్, జూనియర్ ఎన్టీఆర్ కాంబినేషన్లో భారీ మల్టీ స్టారర్ స్పై యాక్షన్ థ్రిల్లర్గా ఈ చిత్రాన్ని యష్ రాజ్ ఫిల్మ్స్ నిర్మిస్తోంది. అయాన్ ముఖర్జీ దర్శకత్వంలో వార్ టూ సినిమా రెడీ అవుతోంది. జూనియర్ ఎన్టీఆర్ కొన్ని రోజుల క్రితం వార్ టూ ఫస్ట్ షెడ్యూల్లో పాల్గొన్నారు. తారక్కి సంబంధించిన కొన్ని కీలకమైన యాక్షన్ సీక్వెన్స్ని ఫస్ట్ షెడ్యూల్లో కంప్లీట్ చేశారు. మరలా ఆగస్టు పద్దెనిమిది నుంచి ఈ మూవీ సెకండ్ షెడ్యూల్లో జూనియర్ ఎన్టీఆర్ పాల్ పాల్గొనబోతున్నారట. ఈ లాంగ్ షెడ్యూల్లో ఎన్టీఆర్ హృతిక్ రోషన్ పై ఒక బిగ్ ఫైట్ సీన్ షూట్ చేయబోతున్నట్లు తెలుస్తుంది. అలాగే తారక్ క్యారెక్టర్ ఎలివేషన్కి సంబంధించిన ఒక సాంగ్ చిత్రీకరణ కూడా ఉండబోతోందట. అందుకే వార్ టూ మూవీకి జూనియర్ ఎన్టీఆర్ చాలా పెద్ద ఎసెట్ అయ్యే అవకాశం ఉందనే మాట వినిపిస్తుంది. ఈ చిత్రం తర్వాత ప్రశాంత్ నీల్ దర్శకత్వంలో junior N T R Dragon movie shooting start చేయబోతున్నారు. సెప్టెంబర్లో డ్రాగన్ మూవీ రెగ్యులర్ షూటింగ్ మొదలయ్యే అవకాశం ఉందని తెలుస్తుంది.